అభ్యర్థి అయిన దీపమ్మ గారు మరియు మన కౌన్సిలర్ అక్క సాజీ అక్క గారు మరియు రెడ్డి రాజారెడ్డి అన్న గారు మరియు మన భాస్కర్ రెడ్డి అన్న గారు, గిరిజమ్మ అక్క గారు మరియు మన ఇంద్రజమ్మ గారు మరియు గని అన్న గారు, భాను అమ్మ గారు, వేదిక మీద జనార్దన్ అన్న గారు, బలరాం రెడ్డి అన్న గారు, వేదిక మీద ఉన్న అందరు పెద్దలు, ఎవరిదన్నా పేరు ఇచ్చింటే క్షమాపణ ఉన్నని, ముందర ఉన్న మన అక్క చెల్లెలందరికీ కూడా మొదటిసారిగా నా నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి అన్న పెద్ద పీట వేసి మమ్మల్ని కూర్చోబెట్టే పని చేసినాడు. ఇక్కడ మనమంతా కూడా పక్క రాష్ట్రాల్లో కూడా మన బంధువర్గాలు ఉంటారు, మనం పోతుంటాం వస్తుంటాం. అక్కడ ఎవరైనా కూడా ఇటువంటి పథకాలు వాళ్ళు గడపకు వస్తున్నాయా అని మనమంతా కూడా ఒకసారి యోచించాల. ప్రతి ఒక్క పథకము ప్రతి ఒక్క పథకము మన గడపకొచ్చి మనకు సౌకర్యం కల్పించేటువంటి ఆంధ్రప్రదేశ్ లో మాత్రం జరుగుతుంది, వేరే ఎక్కడ జరుగుతుందో ఏ రాజ్యంలో కూడా ఇటువంటి పథకాలు లేవు. ప్రతి మహిళ ఇప్పుడు సమాజంలో గౌరవంగా బతకాలంటే ఏదో ఒక రకంగా మనల్ని మనం చూపించుకోవాలంటే ఒక ఒక ఆధార స్తంభం కావాలా. ఆ ఆధార స్తంభమే ఈ రోజు మనకి జగన్మోహన్ రెడ్డి అన్న అయినారు. మనకు అన్ని విధాలా ఆదుకుంటున్నారు. ఈ రోజు మనల్ని కా కాస్తున్నారు, కాపాడుతున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి అన్న. దయచేసి మనం ఇక్కడ ఎక్కువ సంఖ్యలో ఆడవాళ్ళం ఉన్నాం. हम सब औरतें हैं, हमारे तकलीफ तकलीफा क्या है हमें समझते, कोई कोई किसी को बोले तो भी समझ में नहीं आता, मर्द बहनों को बोले तो समझ में नहीं आता, हमें हमें ही देख लेना। अब अक्का है काउंसलर अक्का, अक्का कने आप डायरेक्ट जा सकते हैं, कुछ काम हो तो औरत ऐसे जो एमएलए दीपम्मा बने तो और भी अच्छा होता काम। यहाँ पर किसका पास भी नहीं जाने का, डायरेक्ट एमएलए का पास जाके बैठ के बात कर सकते हैं आप। ऐसे ही मैं भी एक औरत हूँ, मेरे पास आप डायरेक्ट आ सकते हैं। इसके पहले किसी को पकड़ना, उनसे जाके बात करना, वो किसी को बोलना, ये सब भी होता था। लेकिन आने के दिन में आप इसको छोड़ो, अब तक क्या डाले, किस किसको डाले वो छोड़ो, हमारा औरत सभी अच्छा रहना, हमारा बच्चे अच्छे रहना, हमारे लोग अच्छा रहना का तो आप सब लोग आप सब लोग वाई एस आर जगन मोहन रेड्डी अन्ना गुर्तु को फैन को डालना और दलाना, हम दोनों को औरतों को आप मदद करना, आपके सामने आके आपके घर के पास आके हम काम करने के लिए आपका दुआ करते हैं।
आपका दुआ मांगते हैं। आप सब लोग दीपम्मा पर और शांतम्मा पर आपका दुआ रखना, फैन के निशानी को वोट डालना और डलाना का तो बोल के मैं मेरे बात खत्म कर दूं। जय जगन।